హలో అండి, నమస్తే. Welcome to Padma's kitchen. Friends, ఇవాళ నేను మీకు ఫిష్ కర్రీని చాలా చాలా సింపుల్గా ఈజీగా నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. సో మనకి రెగ్యులర్గా ఫిష్ అనేది వండేటప్పుడు కొంచెం ముక్క విరిగిపోతుందేమోనని కొంచెం భయం ఉంటుంది కదా. సో అలా కాకుండా కొత్తగా చేసుకునే వాళ్ళు కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అలానే బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా టేస్టీగా ఒకసారి నేను చేసే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వెళ్ళిపోదాం ప్రాసెస్లోకి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కావాల్సిన పదార్థాలు అయితే కొత్తిమీర, అలానే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం తీసుకోండి, అలానే ఒక నాలుగైదు పచ్చిమిరకాయలు, పచ్చిమిరకాయలు ఇంకా ఎక్కువ తీసుకున్నా కూడా బాగుంటుంది కర్రీలోకి. అలానే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, ముప్పావు కప్పు ఆయిలు, గరం మసాలా పౌడరు, సన్నగా తరిగి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు. అలానే ఇక్కడ చేపలు నేను ఒక వన్ కేజీ వరకు తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ సైజులో ఇలా చిన్న మీడియం సైజ్ చేపలతో మీకు ఇవాళ నేను రెసిపీని షేర్ చేయబోతున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఇలా. సో ఇవి చాలా బాగుంటాయండి. ఈ సైజ్ చేపలు మనం కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చింతపండు పులుసు కూడా నేను ఇక్కడ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నానబెట్టి పెట్టేసుకున్నాను. అది వీడియో క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. సో ఆ తర్వాత ఒక కొంచెం లోతుగా ఉన్న ఒక బౌల్ తీసుకోండి, వీడియోలో చూపించే విధంగా. దానిలో మనం బాగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు, అలానే ఒక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోండి. అలానే కారం పొడి, అలానే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. సాల్ట్ కారం అనేది మీరు తినే విధంగా మీకు నచ్చినట్లుగా యాడ్ చేసుకోండి. అలానే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద, అలానే కొద్దిగా కొత్తిమీర, అలానే ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసి పెట్టుకోవాలన్నమాట. ఇలా చూస్తున్నారు కదా, ఇలా దాన్ని కూడా యాడ్ చేసి ఫస్ట్ ఒకసారి జస్ట్ అలా మిక్స్ చేసుకోండి. చేపలని ఇలా కలిపేటప్పుడు ఏంటంటే కొంచెం నిదానంగా మిక్స్ చేసుకోండి, ముక్క విరిగిపోకుండా ఉంటుంది. ఇదొక టైప్ ఆఫ్ ప్రాసెస్ అండి. ఇంకొక మెథడ్లో కూడా మనం ఫిష్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను అది మరొక వీడియోలో మీకు ఆ రెసిపీని షూట్ చేస్తాను, షూట్ చేసి షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా. ఆ తర్వాత ముప్పావు కప్పు ఆయిల్ తీసుకున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్, దాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి మనం యాడ్ చేసిన ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి, అలానే ఆయిల్ మొత్తం చక్కగా మనకి చేప ముక్కలకి పట్టే విధంగా కలుపుకొని ఒక పావు గంట పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత చూస్తున్నారు కదా, ఇలాంటి ఒక బౌల్ ఉంటే కనుక చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది చేపల కూరకి. సో ఇన్ కేస్ మీ దగ్గర లేకపోతే కనుక కొంచెం వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చేపల మిశ్రమాన్ని వేసి పెట్టేసుకొని పైన మూత పెట్టేసుకోండి. ఆ తర్వాత పొయ్యి వెలిగించుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చేపల కూర మిశ్రమం ఉన్న గిన్నెని చక్కగా పొయ్యి మీద పెట్టేసుకోండి.
చూస్తున్నారు కదా, పది నిమిషాలకి చక్కగా మనకి ఇలా కుక్ అవుతూ ఉంటుందన్నమాట. మనం గెరిట పెట్టకూడదు, గెరిట పెడితే కనుక ముక్క అనేది విరిగిపోతుంది, గుర్తుంచుకోండి. చక్కగా ఇలా ఏదన్నా క్లాత్ సహాయంతో ఈ విధంగా గిన్నెను పట్టుకొని కొంచెం ఇలా కుదుపుతూ ఉంటే కనుక మనకి ఈవెన్గా మొత్తం మనం వేసిన ఉప్పు కారం మసాలాలు చేప ముక్కలకి పడతాయి అన్నమాట. ఆ తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని మీకు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే యాడ్ చేసుకోండి. అలానే కొద్దిగా పసుపు, ఒక one tablespoon garam masala powder add చేస్తున్నాను. మీకు గరం మసాలా పౌడర్ ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేసేయచ్చు. చూస్తున్నారు కదా, మొత్తం యాడ్ చేసి ఇలానే ఒకసారి మొత్తం కుదుపుకుంటూ ఉంటే చక్కగా మనకి మనం యాడ్ చేసిన మసాలాలు కూడా చక్కగా చేప ముక్కలకి పడతాయి అన్నమాట. ఆ తర్వాత ఇంకొక టెన్ మినిట్స్కి చూడండి, చక్కగా ఇలా మనకి మ్యాక్సిమం కుక్ అయిపోయింది చేపల కూర అనేది. చాలా సింపుల్ అండి, తొందరగా కూడా రెడీ అయిపోతుంది కర్రీ అనేది. చేపల కర్రీ అనేది జస్ట్ ఒక మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఒక ట్వంటీ మినిట్స్లో మనకి చక్కగా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత ఒకసారి ఇలా కుదిపి పెట్టుకున్న తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, దాన్ని కూడా ఫైనల్గా యాడ్ చేసేసేద్దాము. కొత్తిమీర యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్తో బాగుంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, మనకి చక్కగా బాగా ఉడికిపోతుంది. సో కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత మీకు మీరు గ్రేవీ ఏ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారో అంతసేపు చక్కగా పొయ్యి మీద సిమ్లో పెట్టుకొని ఇలానే ఉడికించుకోండి. సో ఈ లెవెల్లో అయితే కొంచెం గ్రేవీగా అలానే బాగుంటుంది. ఇంకొంచెం మీకు చిక్కబడాలనుకుంటే కనుక ఇంకొక టెన్ మినిట్స్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి, బాగుంటుంది. సో మనకి చేపల కూర అనేది చూస్తున్నారు కదా, ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. చాలా సింపుల్ అండి, చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అయితే. వంట రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే వన్ కేజీ చేపలకి నేను ఇక్కడ మీకు మెజర్మెంట్స్తో సహా చూపించాను కదా, మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ ద్వారా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా చాలా రెసిపీ అనేది సూపర్గా వచ్చింది.